Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అన్ని మండీలు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్గా దిగుమతి చూసుకుంటే ఇక నిన్నటికంటే అయితే 30% అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. క్వాలిటీ కూడా చాలా తక్కువ. క్లాస్ కాయలు ఎక్కడో ఒక ఐటమ్, మండికి ఒక ఐటమ్ అంతే కానీ పెద్దగా ఏమి క్వాలిటీలు ఏం పెద్దగా లేవు. ఈరోజు చూసుకుంటే ఈ మిక్సింగ్లు సెకండ్ క్వాలిటీలు అన్నీ ముక్కల భాగం పైన అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ పక్కన చూసుకుంటే టాప్ రేటు 760 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. కొన్ని మండీల్లో 7, 730, 750 ఇలా టాప్ రేట్లు పడ్డాయి. కొన్ని మండీలు చూసుకుంటే 6, 650 కూడా టాప్ రేట్లు పడ్డాయి క్వాలిటీలు బట్టి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 550 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే క్లాస్ అయితే పలకడం జరిగింది. కానీ ఈ క్లాస్ అయితే ఎక్కువ ఐటాలు ఏం పడలేదు. అక్కడ ఒక్కొక్క ఐటమ్, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడ్డాయి 550 నుంచి 700 లోపు. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే 250 రూపాయల నుంచి 500 లోపలైతే ముక్కాలు భాగం ధరలు ఇవే రేట్లలో పడ్డాయి. పొడికాయలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలు పడ్డాయి. యావరేజ్గా చూసుకుంటే మార్కెట్ 300 నుంచి 600 లోపలైతే యావరేజ్గా మార్కెట్ ఈరోజు మదనపల్లి మార్కెట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర పెరిగిందా తగ్గిందా అనుకుంటే ఏమాత్రం పెరగలేదు, ఏమాత్రం తగ్గలేదు. టాప్ రేట్లు మాత్రం పెరిగాయి అంతేగాని మిగతావన్నీ నిన్న రేట్లో ఉన్నాయి. దిగుమతి అయితే సరుకు కొంచెం తక్కువ ఈరోజు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.